ఫస్ట్ వచ్చేసి water borne, vector borne, water borne మరియు ఎయిర్ బార్న్. అంటే ఆ వ్యాధులు ఎలా వస్తాయి, దానికి సోర్స్ ఎక్కడుంది చాలా డీటెయిల్గా చెప్పారు. అంతేకాకుండా ఇది వర్షాకాలం కాబట్టి వెక్టర్ బార్న్ యొక్క డిసీజ్ యొక్క తీవ్రత చాలా ఉధృతంగా ఉంటుంది. ఎందుకంటే ఒకే చోట నీళ్ళు అనేవి పదిహేను రోజుల పాటు నీళ్ళు ఉన్నచో దోమ యొక్క లైఫ్ సైకిల్ మొత్తం పూర్తవుతుంది. అంటే ఫిఫ్టీన్ డేస్ ఒక చోట వాటర్ నీళ్ళు ఉన్నచో దోమ గుడ్లు పెట్టి లార్వా, ప్యూపా, అడల్ట్గా మారి అది అనేక రాగులకు అనేక రకాల వ్యాధులకు, ముఖ్యంగా డెంగ్యూ కారక దోమలు కానివ్వండి, మలేరియా కారక దోమలు కానీ, ఇవన్నీ కూడా మంచినీళ్ళలో ఆవా-, ఆవాసం చేస్తాయి. అందులో డెంగ్యూ కారక దోమ అనేది డే టైంలోనే బయట చేస్తుంది. ఇది నిల్వ ఉంచేది నిల్వ ఉండేది మంచినీళ్ళలో కాబట్టి మనం ప్రతి వారం అంటే శుక్రవారం మరియు మంగళవారం డ్రైడేగా నిర్వహించుకుంటున్నాం. అది అంతా మీ ఇళ్ళలో చేస్తున్నారా? చేస్తున్నారమ్మా? ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు చెప్పండి? ఆ? ఏం చేస్తారమ్మా? ఇంట్లో ఉన్న సామాన్ మొత్తం బయట పడేస్తారా? మరి ఏం చేస్తారు? ఆ? ఏం శుభ్రం చేస్తారమ్మా? ఇండ్లు అంటే ఇంటి లోపల ఉన్న వాటర్ ఎక్కడ కూడా స్టాగ్నెంట్ వాటర్, రంజన్లో కానీ కొబ్బరి బొండాల్లో కానీ, మనం ఇన్ని రోజులు వాడిన కూలర్స్ ఉంటాయి, కూలర్స్ వాడుకున్నాం, చల్లని గాలి తీసుకున్నాం. కానీ ఈరోజు వాటిని మర్చిపోయి దాంట్లో ఉన్న నీళ్ళు మర్చిపోతే అక్కడ ఏమొచ్చి నిలవ ఉంటాయి? ఏముంటాయమ్మా? వెరీ గుడ్, మస్కిటోస్ నిలవ ఉంటే మరి ఎక్కడ కుడతాయి? జమ్మిగుట్టలు కుడతాయా, పోయి హుజురాబాద్లో కుడతాయమ్మా? Very good, okay. So ఇవన్నీ ఇంతకుముందు సార్ చాలా డీటెయిల్గా చెప్పారు. ఎక్కడ కూడా మన ఇంటి లోపల ఉన్న పరిసరాల్లో నీరు నిలవడం కూడా చూసుకోవాలి. మన ఇంట్లో మున్సిపల్ ట్యాప్ ఉంటుంది, సంప్ ఏర్పాటు చేసుకుంటాం. కానీ దాన్ని కూడా మనం అంటే పట్టినన్ని వాటర్ పట్టుకొని మిగతా నీళ్ళు మాత్రం అలాగే వదిలేస్తాం. దాంట్లో కూడా నీళ్లు ఆవాసం చేస్తాయి. అదే కాకుండా మన ఇంట్లో వెహికల్స్ ఏమైనా ఉంటే టైర్స్ కానీ, టైర్స్ ఉంటే మన ఇంట్లో వాడిన వెహికల్స్ యొక్క టైర్స్ ఏం చేస్తాం, బయట పడేయకుండా ఇంటి లోపలనే పెట్టుకుంటాం. దాంట్లో కూడా నీళ్ళు ఒకవేళ ఫిఫ్టీన్ డేస్ ఉంటే అటువంటి టైర్లలో కానీ, కొబ్బరి చిప్పలు కానివ్వండి, పగిలిన కుండల్లో కానివ్వండి, ఇంకా ఎక్కడైనా మన ఇంటి పైన ఉన్న సంపు కానీ, సంపు కూడా ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్ హాఫ్ ఫిల్ చేస్తాం, మళ్ళా హాఫ్ ఖాళీ అయినాక మళ్ళా ఫిల్ చేస్తాం, అట్లే వాటర్ ఉండిపోతుంది. సో దాంట్లో కూడా దోమలు డెవలప్ అయ్యే అవకాశం ఉంది. సో ఇవి వెక్టర్ బార్న్ డిసీజ్. దీన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిపై ఉందమ్మా? మనపై ఉంది. సో దయచేసి మీరు ఇన్ని రోజులు చేయకున్నా ఈ రోజు నుండి తప్పకుండా ప్రతి శుక్రవారం మరి ప్రతి మంగళవారం డైడేగా పాటించాలి. మనకందరికి తెలుసు, ఇంట్లో ఒక చిన్న జ్వరం వచ్చినా కూడా ఈరోజు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే.